తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి రామచంద్రరావు గారికి ఇచ్చారు, ఈటెల రాజేందర్ గారికి ఇవ్వలేదు. ఆయన కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేసీఆర్ గారికి అనుకూలంగా మాట్లాడడం వల్ల ఆయనకి ఇవ్వలేదంటారా? దీని గురించి మీరేమంటారు?
ఒకటే అండి, బీజేపీ ఆర్ఎస్ఎస్ భావాలు గల బీజేపీ అంటేనే ఆర్ఎస్ఎస్, ఆర్ఎస్ఎస్ అంటే హిందుత్వం. హిందూ మతానికి చెందిన బీజేపీ పార్టీ ఎప్పుడు సీనియర్ నాయకులు, ఎప్పుడు వాళ్ళ ఎవరు ఏంటి, చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ కాదు, ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చారా లేదా, ఆర్ఎస్ఎస్ భావాల నుంచి వచ్చారా లేదా, సీనియారిటీ ఉందా లేదా, ఆ సీనియారిటీలో ఎంత దాకా ఉంది. బీజేపీ నాయకత్వంలో ఎప్పుడు కూడా సీనియారిటీనే అందరూ వెక్కిస్తారు తప్ప, నిన్న కాక మొన్న బీఆర్ఎస్ నుంచి వచ్చారు, మీ మీద అభియోగాలు ఉన్నాయి, మీ మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి, మీ మీద చాలా ఉన్నాయి. ఎందుకంటే అసెంట్ ల్యాండ్లు తీసుకున్నారు, తీసుకుని కేసులు నడుస్తున్నాయి కనుక ఇవన్నీ ఉన్నాయి, మీకు ఇస్తారని మీరు ఎలాగనుకుంటున్నారు? బీజేపీ భావాలు వేరు. అక్కడ మీకు ఆంధ్రప్రదేశ్లో మాధవ్ గారికి ఇచ్చారు, పివి చలపతిరావు గారు తనయుడు. పివి చలపతిరావు గారు అంటే ఆయన అప్పుడు మొత్తం టోటల్గా ఎమర్జెన్సీలో జైలుకి వెళ్ళిన వ్యక్తి, అద్వానీ గారితో వాజ్పేయి గారితో పనిచేసిన వ్యక్తి, అలాగే ఎంతోమందితో చేసిన వ్యక్తి కొడుకు మాధవ్. మాధవ్ ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చాడు కనుక ఎప్పుడు కూడా వాళ్ళు 99% బీజేపీ భావాలు ఆర్ఎస్ఎస్ భావాలు ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా అందరం ఎక్కిస్తారు. వాళ్ళ సీనియర్స్కి ఎప్పుడు కూడా వాళ్ళు అక్కడ పార్టీ అన్యాయం చేయదు. అందుకని పార్టీకి ఎప్పుడు నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం జరగదు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఏదో పదవుల కోసం ఆశిస్తే బీజేపీ పార్టీ యాక్సెప్ట్ చేయదు. మీరు పదవి కోసమే వచ్చారు అనుకుంటే వెళ్ళిపోమంటది, పదవి కోసమే వచ్చారంటే వెళ్ళిపోమంటది అంతే. నాయనా ఇంటికి పట్టు, ఇది ప్రాంతీయ పార్టీ కాదు, ఇది జాతీయ పార్టీ, జాతీయ బీజేపీ పార్టీ, ఇది అమిత్ షా అండ్ మోడీ గారి పార్టీ. అంతే బీజేపీ పార్టీకి అన్ని భావాలు ఉన్నాయి. కనుక నిన్న కాక మొన్న వచ్చి వెయిటింగ్, మీరు వెయిట్ చేస్తే మీకు మంచి అవకాశాలు వస్తాయి, వెయిట్ చేయకపోతే అవకాశాలు. వెయిట్ చేశాడు కాబట్టి రామచంద్రరావు గారికి అవకాశం వచ్చింది, వెయిట్ చేశాడు కాబట్టి రామచంద్రరావు గారు ఈరోజు పగ్గాలు అధ్యక్షుడి పగ్గాలకు పెట్టారు. వెయిట్ చేశాడు కాబట్టి బండి సంజయ్కి ఎంపీ టికెట్ వచ్చింది, వెయిట్ చేశాడు కాబట్టి మినిస్టర్ వచ్చింది, వెయిట్ చేశాడు కాబట్టి రాష్ట్ర అధ్యక్షుడు వచ్చింది. చాలామంది కామెంట్స్ చూస్తున్నా, రామచంద్రరావు గారిని పెట్టి డమ్మీ చేసేస్తున్నారు, గవర్నమెంట్ డమ్మీ చేసేస్తున్నారు, రేపు రాబోయేది రాష్ట్రంలో బీజేపీ పార్టీ అనుకుంటున్నారు. రామచంద్రరావు గారు అవ్వచ్చు, బీజేపీ పార్టీ రావాలి అంటే వాళ్ళు ఎప్పుడు అధ్యక్షుని మార్చాలో, ఎప్పుడు అగ్రెసివ్గా వెళ్ళాలో అన్ని అమిత్ షా గారు అన్ని లెక్కలు తెలుసు. వాళ్ళు దేశంలో 29 రాష్ట్రాల్లో వాళ్ళ జెండా ఎగరాలనేది ప్లాను. ఆ ప్లాన్లో ఆల్రెడీ 75% 80% సక్సెస్ అయిపోయారు. ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం కొంచెం సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నేను ఆ పార్టీ వాడిని కాదు, అంటే వచ్చే రాబోయే రోజు తరాలు చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీ వీక్ అయ్యింది, దేశంలో కాంగ్రెస్ పార్టీ వీక్ అయింది, బీజేపీ పార్టీ బలమైంది.
కనుక ఆటోమేటిక్గా 29 రాష్ట్రాలు పగ్గాలు పట్టడానికి అతి తక్కువ సమయంలో ఉంది. కాబట్టి వాళ్ళ ప్లాన్ ప్రకారంగా ఆంధ్రప్రదేశ్కి పవన్ కళ్యాణ్ గారు, తెలంగాణకి వాళ్ళు ఓన్గా బీజేపీ రావటానికి అవకాశాలు ఉన్నాయి. తమిళనాడులో ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, కేరళలో ఒక సీట్ స్టార్ట్ అయింది కేరళలో. అలాగే అన్ని దిక్కులా కూడా వాళ్ళు ఒక్క సీటుతో 100 సీట్లు గెలిచేవాళ్ళు. త్రిపురలో ఒక సీటు గెలిచారు, గవర్నమెంటే ఫామ్ చేసి రెండోసారి గవర్నమెంట్ పనిచేస్తున్నారు. ఒక్కసారి గవర్నమెంట్ వస్తే రెండోసారి గవర్నమెంట్ మళ్ళా పడిపోవడం అనేది జరగని పని. కనుక మధ్యప్రదేశ్లో ఈరోజు ఆరోసారి గవర్నమెంట్ కనుక ఆయనకి వాళ్ళకి రామచంద్రరావు గారికి ఇవ్వడమే correct. Ramachandra Rao is senior most and advocate and legal adviser and మొత్తం టోటల్గా ఎమ్మెల్సీ ఎన్నో ఉన్నాయి. కనుక ఆర్ఎస్ఎస్ భావాలని సీనియారిటీకే ప్రాధాన్యత ఇస్తుంది అనేది మనకు కనబడుతుంది.